This is Indian Pilgrim Tours Bharat Teerthayatra. ఈ ఛానల్లో మనకి భారతదేశంలో ఉన్న అనేక పుణ్యక్షేత్రాలు, ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలు మరియు ప్రసిద్ధి చెందకుండా గుప్తంగా ఉన్న పుణ్యక్షేత్రాల గురించి ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ సమాచారాన్ని ఇవ్వబడుతుంది. ఈరోజు మనం అచలేశ్వర్ మహాదేవ్ అనే దేవాలయం గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో శివ వైష్ణవ ఆలయాలు అనేకం ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచారామ క్షేత్రాలతో పాటు శివుని ముఖరూపంతో ఉన్న ఆలయాలు కూడా ఉన్నాయి. పూర్తిగా పాలరాతితో నిర్మించిన ఏకైక శివాలయం రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. శివుని స్వయంభూ ఆలయం కానప్పటికీ ఆలయ ఈ ఆలయంలో నిగూఢ రహస్యాలు చాలా ఉన్నాయి. ఈ రహస్యాలన్నీ చాలా విశేషమైనవి. ఈ ప్రాంగణంలో పార్వతీ ఆలయంతో పాటు ఉప ఆలయాలు కూడా ఏమీ లేవు. కేవలం శివాలయం మాత్రమే ఉన్నది. అంతేకాక పార్వతీదేవి రూపమైన చాముండి శిల్పాలు ఆలయ స్తంభాలపై చెక్కబడ్డాయి. రాజస్థాన్లోని ధోల్పూర్ నందు అచల్ఘర్ కోట వెలుపల అచలేశ్వర్ మహాదేవ్ ఆలయంలో శివలింగం రోజుకు మూడుసార్లు రంగు మారుతూ ఉంటుంది. ఈ శివలింగం ఉదయం పూట ఎరుపు రంగులోను, మధ్యాహ్నానికి కుంకుమ పువ్వు రంగులోను, రాత్రికి నలుపు రంగుగాను మారుతూ ఉంటుంది. ఇక్కడ ఈ రంగు మారడానికి శాస్త్రవేత్తలు సూర్యకాంతి కారణం అని విశ్వసిస్తున్నప్పటికీ అలా శివలింగం రంగులు ఎందుకు మారుతుంది అనేది తెలుసుకునేందుకు పరిశోధన అయితే మాత్రం చేయలేదు. ఈ రంగులు మారు శివలింగం వేలాది మంది పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ అచలేశ్వర్ కోటకు వెళ్ళటానికి దారికి ధోల్పూర్ రైల్వే జంక్షన్ నుండి సుమారు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో చంబల్ అడవి మధ్యలో ఉన్న ప్రముఖ పర్యాటక కేంద్రమైన మౌంట్ ఆబూ పర్వతంపై నిర్మించబడ్డ అచల్ఘర్ కోటకు చేరుకోవచ్చు. కోట వెలుపల అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉంది. ధోల్పూర్ రోడ్డు మార్గంలో అన్ని పట్టణాలకు కలపబడుతుంది. ధోల్పూర్ ఆగ్రా నుండి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ధోల్పూర్ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో జైపూర్ విమానాశ్రయం కూడా ఉన్నది. మౌంట్ ఆబూను అర్ధకాశీ అని పిలుస్తారు. కాశీలో వలె ఇక్కడ కూడా అనేక పురాతన శివాలయాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం కాశీ శివుని నివాసమని, మౌంట్ ఆబూ కాశీకి శివారు ప్రాంతమని చెప్పబడింది. అచల్ఘర్ కోటతో పాటు నిర్మించబడ్డ అరుణ్ అచలేశ్వర్ ఆలయం మహారాణా కుంభాచే పునర్నింపబడింది పునర్నిర్మించబడింది. అచలేశ్వర్ అంటే ఇది సంస్కృత పదం. అచల్ ప్లస్ ఈశ్వర్. అచల్ అంటే చలనము లేనిది, చలి కదలలేనిది, చలించలేనిది. ఇది అచల్ అనే పదానికి అర్థం. ఈశ్వర్ అనగా దేవుడు, పరమేశ్వరుడు. చలించని వాడు లేదా ఏ వికారము కోరికలు లేని శివరూపంలో ఉన్న ఉన్న ఈ అచలేశ్వరుడు. ఆలయంలో భక్తులు శివుని కాలిముద్ర చుట్టూ నిర్మించబడిన ఆలయంలో శివుని పాదముద్రలో బొటనవేలు పూజిస్తారు. ఈ శివుని బొటనవేలు క్రింద సహజ బిలం ఒక రంధ్రం ఉంది. ఈ రంధ్రంలో ఎంత నీరు పోసినా అది నిండదు. కానీ అందులో పోసిన నీరు ఎక్కడికి వెళ్తుందో ఎవరికీ తెలియదు. ఆ నీరు ఎక్కడికి వెళ్తుంది అనే విషయం ఇప్పటికీ రహస్యంగానే మిగిలి ఉంది. ఈ బిలం నరకానికి ద్వారం అని ఒక స్థానిక కథనం. అబూ పర్వతం శివుని బొటనవేలు వల్ల నిలిచి ఉందని, శివుని బొటనవేలు మాయమైన రోజు పర్వతం నాశనం అవుతుందని స్థానిక కథనం. ఈ ఆలయ సౌందర్యం మనకు కనిపించకుండా మందపాటి సున్నపు పొరతో మసకబారింది. ఆలయంలో సున్నపు పొర లోపల రాజస్థాన్ కళాకారులచే మలచబడ్డ పాలరాతి శిల్పాలున్నాయి. కానీ ఈ సున్నం పొరలు పైన వేయడం వల్ల పాలరాతి ఆలయం దెబ్బతినకుండా ఉంది. అందువల్ల ఆలయపు అందం కనబడకుండా సాధారణ ఆలయం వలె ఉన్నది. సిరోహి యువరాజు సున్నం కింద ఉన్న బహిర్గతమైన పాలరాతి ముక్కను చూసి ఆలయ పునరుద్ధరణను ప్రారంభించాడు. పనివారు సున్నం పొర తొలగించడంతో చేసిన కృషి ఫలితంగా లోపల ఉన్న పాలరాతి అందం కనబడి ఆలయానికి పూర్వవైభవం వచ్చింది. గర్భగుడి పునర్నిర్మాణంలో ఆలయం ఇటుకలతో కాక పాలరాతితో నిర్మించబడినట్లు తెలిసింది. ఈ ఆలయంలో స్ఫటికంతో చెక్కబడిన ఇతర విగ్రహాలు ఉన్నాయి. ఇవి సహజంగా క్రాంతి ప్రసరించినప్పుడు స్ఫటికం వలె కనబడతాయి. గర్భగుడి వెలుపల నృసింహ, వామన, మత్స్య, కృష్ణ, రామ, పరశురామ, బుద్ధ, కల్కి తదితర అవతారాల నల్లరాతి విగ్రహాలున్నాయి. మరమ్మతులు చేపట్టినప్పుడు గతంలో ఈ విగ్రహాలన్నిటికీ ప్రతిరోజు పూజ చేసేవారని సూచించేందుకు ఎర్రటి కుంకుమ మరియు నీళ్ల గుర్తులు కనబడ్డాయి. యాత్రికులు ఈ విగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసేందుకు అనువుగా ఉన్న గుడి చుట్టూ ఉన్న ప్రదక్షిణ మార్గం కూడా కనుక్కోబడింది. ఆలయం వెనుక మరియు ఎడమవైపు రెండు స్తంభాలపై చాముండి మాత విగ్రహాలు చెక్కబడ్డాయి. ఆలయానికి సమీపంలో కోనేటి ఒడ్డున మూడు పెద్ద మహిషి విగ్రహాలు ఉన్నాయి. మహిషి విగ్రహాలు కోనేటి నీరును తాగకుండా రాజు కాల్చి చంపిన రాక్షసులని నమ్ముతారు. మహిషి అంటే దున్నపోతు, రాక్షసులు, మహిషాసురుడు అన్నట్టు. అచలేశ్వర్ మహాదేవ్ ఆలయాల కూడలిలో పెద్ద తెల్లగన్నేరు చెట్టు ఉంది. ఈ ఆలయంలో నాలుగు టన్నుల నంది విగ్రహం ఆకర్షిస్తుంది. ఈ ఇది ఇత్తడి నంది వలె కనిపించే నంది. ఈ నందిని పంచలోహాలతో తయారు చేశారు. పంచలోహాల్లో బంగారం, వెండి, రాగి, ఇత్తడి మరియు జింక్ అను పంచధాతువులను కలిపి తయారు చేయబడింది. స్థానిక పురాణ కథ ప్రకారం నంది విగ్రహం ముస్లిం ఆక్రమణ దారు దాడుల నుండి ఈ ఆలయాన్ని రక్షించిందని, దాడి చేసిన వారిపై అసంఖ్యాక తేనెటీగలను వదిలి విధ్వంసం కాకుండా ఆలయాన్ని కాపాడిందని తెలుస్తుంది. ఆగ్రాలోని తాజ్మహల్ నుండి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పాలరాతి ఆలయానికి ప్రచారం కల్పిస్తే మంచి పర్యాటక కేంద్రంగా ఈ ఆలయం మారేది. అచలేశ్వర్ మహాదేవ్ ప్రతి భక్తుని యొక్క కోరికను నెరవేరుస్తాడని ప్రజలు నమ్ముతారు. వివాహం కాని యువతీ యువకులు మంచి నడవ కలిగిన జీవిత భాగస్వామిని ప్రసాదించమని వివాహానంతరం సుఖజీవనం కోరుతూ ప్రత్యేకంగా అచలేశ్వర్ మహాదేవుని పూజిస్తారు. ఈ ఆలయం ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇది ఈరోజు మనం తెలుసుకున్న అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Indian Pilgrim Tours Bharat Teerthayatra ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.